శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. సెప్టెంబర్ 12, 2025 శుక్రవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, భాద్రపద మాసం, దక్షిణాయనం, వర్ష ఋతువు, కృష్ణపక్షం. పంచమి ఉదయం 10 గంటల వరకు. నక్షత్రం భరణి మధ్యాహ్నం 12 గంటల వరకు. వర్జం రాత్రి 11 గంటల 6 నిమిషాల నుండి 12 గంటల 35 నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 23 నిమిషాల నుండి 9 గంటల 12 నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం 12 గంటల 29 నిమిషాల నుండి 1 గంట 18 నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం 6 గంటల 30 నిమిషాల నుండి 7 గంటల 30 నిమిషాల వరకు. తిరిగి సాయంత్రం 6 గంటల 30 నిమిషాల నుండి 7 గంటల 30 నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం 10 గంటల 30 నిమిషాల నుండి 12 గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం చదవండి. ఆరవళి కుంకుమతో సుమంగళి పసుపుతో అర్చన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. మీ పేరును, పలుకుబడిని, హోదాను ఉపయోగించి కీలకమైన కార్యక్రమాలలో విజయం సాధిస్తారు. వృషభ రాశి. భవిష్యత్తును బంగారు బాటుగా మలుచుకునే ప్రణాళికలను రూపొందించుకుంటారు. మిథున రాశి. బాధ్యతలు సక్రమంగా నిర్వహించి పలువురి ప్రశంసలు పొందుతారు. కర్కాటక రాశి. అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. సింహరాశి. మీ ప్రతిభా పాటవాలు వెలుగు చూస్తాయి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. కన్యారాశి. ఇళ్లు, వాహనాలు కొనుగోలు యత్నాలు సాగిస్తారు. నూతన విద్యావకాశాలు లభిస్తాయి. తులారాశి. నూతన పెట్టుబడులకు తగిన లాభం పొందుతారు. ఇంటా బయట అనుకూలం. వృశ్చిక రాశి. సన్మానాలు, సత్కారాలలో హడావిడిగా కాలం గడుపుతారు. వాహనయోగం. ధనస్సు రాశి. ఆర్థిక విషయ వ్యవహారాలు, వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. మకర రాశి. మాతృవర్గీయులు మీ సహాయ సహకారాలు అందుకుంటారు. శుభవార్తలు. కుంభరాశి. ఎంత సాధించినా ఇంకా సాధించాలనే తృప్తి లేని ధోరణి మానసిక ప్రశాంతతను దూరం చేస్తుంది. మీనరాశి. దూర ప్రాంత ప్రయాణాలలో వస్తు భద్రత పట్ల జాగ్రత్తలు పాటించండి. నమస్కారం.
ద్వాదశ రాసులు. మేషరాశి. మీ పేరును, పలుకుబడిని, హోదాను ఉపయోగించి కీలకమైన కార్యక్రమాలలో విజయం సాధిస్తారు. వృషభ రాశి. భవిష్యత్తును బంగారు బాటుగా మలుచుకునే ప్రణాళికలను రూపొందించుకుంటారు. మిథున రాశి. బాధ్యతలు సక్రమంగా నిర్వహించి పలువురి ప్రశంసలు పొందుతారు. కర్కాటక రాశి. అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. సింహరాశి. మీ ప్రతిభా పాటవాలు వెలుగు చూస్తాయి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. కన్యారాశి. ఇళ్ళు, వాహనాలు కొనుగోలు యత్నాలు సాగిస్తారు. నూతన విద్యావకాశాలు లభిస్తాయి. తులారాశి. నూతన పెట్టుబడులకు తగిన లాభం పొందుతారు. ఇంటా బయట అనుకూలం. వృశ్చిక రాశి. సన్మానాలు, సత్కారాలలో హడావిడిగా కాలం గడుపుతారు. వాహనయోగం. ధనస్సు రాశి. ఆర్థిక విషయ వ్యవహారాలు, వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. మకర రాశి. మాతృవర్గీయులు మీ సహాయ సహకారాలు అందుకుంటారు. శుభవార్తలు. కుంభరాశి. ఎంత సాధించినా ఇంకా సాధించాలనే తృప్తి లేని ధోరణి మానసిక ప్రశాంతతను దూరం చేస్తుంది. మీనరాశి. దూర ప్రాంత ప్రయాణాలలో వస్తు భద్రత పట్ల జాగ్రత్తలు పాటించండి. నమస్కారం.